మనం రైళ్లలో ప్రయాణం చేసినప్పుడు కొన్ని హారిబుల్ ఎక్స్పీరియన్సెస్ అవుతూ ఉంటాయి కదా. రైలు లేట్గా రావడము, లగేజ్ పోవడము, యాక్సిడెంట్స్ అవ్వడము, ఇలా రకరకాలుగా జరిగినప్పుడు కర్మరా బాబు అని చెప్పేసి చాలామంది లైట్ తీసుకుంటూ ఉంటారు. కానీ మీకు జరిగిన నష్టానికి మీరు రైల్వే శాఖ నుంచి క్లెయిమ్ పొందొచ్చు అన్న విషయం మీకు ఎంతమందికి తెలుసు? తెలియదు కదా చాలా మందికి. ఎస్, ఇవాళ మనం ఆ క్లెయిమ్ గురించి మాట్లాడుకుందాం. మనం ఏ ఏ సందర్భాల్లో క్లెయిమ్ చేసుకోవచ్చు అని అంటే, రైలు రావడం ఆలస్యంగా అయినప్పుడు, ఆ ఆలస్యం వల్ల మనకు నష్టం జరిగినప్పుడు, అలాగే లగేజ్ పోవడం కానీ లగేజ్ డ్యామేజ్ అవ్వడం కానీ జరిగినప్పుడు, ప్రయాణంలో ఏదైనా గాయాలైనప్పుడు, ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు, రైల్లో ప్రయాణం చేస్తుంటే ఒక్కోసారి డోర్లోంచి పడిపోతూ ఉంటారు చాలామంది, అలాంటి సందర్భాల్లో కూడా ఈ క్లెయిమ్ చేసుకోవచ్చు. సో ఇది ఎలా క్లెయిమ్ చేసుకోవాలి అంటే, మీరు ఆ రైల్లో ప్రయాణం చేసినట్టుగా టికెట్ కానీ ఏదైనా ప్రూఫ్ కానీ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఎక్కడ అప్లై చేయాలంటే రైల్వే క్లెయిమ్ ట్రిబ్యునల్లో మీరు అప్లై చేసుకోవచ్చు. ఎక్కడెక్కడ ఉన్నాయి ఈ రైల్వే క్లెయిమ్ ట్రిబ్యునల్స్ అంటే సికింద్రాబాద్, అమరావతి, ముంబై, బెంగళూరు, నాగ్పూర్, ఎక్కడైనా మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకోవడానికి ఇవ్వాల్సిన అమౌంట్ జీరో, ఫ్రీ అనమాట. అయితే మీరు ఎప్పుడైనా సరే ఇన్సిడెంట్ జరిగిన వన్ ఇయర్ లోపు మాత్రమే మీరు అప్లై చేసుకోవడానికి అర్హత ఉంటుంది. సో ఎప్పుడు మీకు రైల్వే శాఖ వల్ల ఏ చిన్న నష్టం జరిగినా కూడా ఖచ్చితంగా క్లెయిమ్ చేసుకోవచ్చు, అది మన హక్కు అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. Have a safe journey. మీకు ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే మాత్రం ఖచ్చితంగా క్లెయిమ్ చేసుకుని పరిహారం పొందే హక్కు ఉందనేది ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకున్నారు కదా. ఇంకెవరైనా మీ సర్కిల్లో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.